హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మాఘమాసం రెండు వేల ఇరవై ఆరులో ఎప్పుడు ప్రారంభం కానుంది? ఈ మాసంలో వచ్చే రథసప్తమి, మహాశివరాత్రి మరియు వసంత పంచమి తేదీలు ఎప్పుడు? నదీ స్నానం, మాఘపురాణం పఠనం వల్ల కలిగే ఫలితాల గురించి పూర్తి వివరాలు ఇక్కడ ఈ వీడియోలో వివరంగా తెలుసుకోండి. అమ్మవారికి శ్రావణ మాసం, పరమశివునికి కార్తీక మాసం, శ్రీ మహావిష్ణువుకి మార్గశిర మాసం ఎంత ప్రీతికరమైనవో ప్రత్యక్ష నారాయణుడు సూర్యభగవానుడికి ఇష్టమైన మాసం మాఘమాసం. ఇంకా చెప్పాలంటే దక్షిణాయనంలో కార్తీక మాసం ఎంత పవిత్రమైనదో ఉత్తరాయణంలో మాఘమాసం అంతే విశిష్టమైనదని వేద పండితులు చెబుతున్నారు. ఈ మాసంలో సూర్యుడిని పూజించడం వల్ల పలు అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చని అంటారు. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం అత్యంత పవిత్రమైన మాసాల్లో మాఘమాసం ఒకటి. మాఘం అంటే పాపాలను నశింపజేసేది అని అర్థం. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే ఈ మాసం ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా ఎంతో విశిష్టమైనది. ఈ ఏడాది మాఘమాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఈ మాసంలో వచ్చే ప్రధాన పండుగలేంటో ఇప్పుడు చూద్దాం. తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఏడాది మాఘమాసం సుమారు ముప్పై రోజుల పాటు భక్తులకు పుణ్యఫలాలను అందించనుంది. ప్రారంభం తేదీ పంతొమ్మిదవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సోమవారం మాఘ శుద్ధ పాడ్యమి. ముగింపు తేదీ పదిహేడో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మంగళవారం మాఘ బహుళ అమావాస్య. ఈ మాసంలోనే హిందువులకు అత్యంత ముఖ్యమైన పర్వదినాలు వస్తున్నాయి. వసంత పంచమి చదువుల తల్లి సరస్వతీదేవి జన్మదినం. రథసప్తమి సూర్యభగవానుడి ఆరాధనకు అత్యంత శ్రేష్టమైన రోజు. భీష్మ ఏకాదశి విష్ణు సహస్రనామ పారాయణకు విశిష్టమైన తేదీ. మహాశివరాత్రి శివయ్యను లింగోద్భవ కాలంలో దర్శించుకునే పవిత్ర దినం. పురాణాల ప్రకారం మాఘమాసంలో క్రింది పనులు చేయడం వల్ల అనంతమైన పుణ్యఫలం లభిస్తుంది. మాఘ స్నానం సూర్యోదయానికి ముందే నదీ స్నానం లేదా సముద్ర స్నానం చేయడం వల్ల సమస్త పాపాలు తొలగుతాయని పద్మపురాణం చెబుతుంది. మాఘ పురాణ పఠనం ఈ నెల రోజులు మాఘ పురాణంలోని అధ్యాయాలను చదవడం లేదా వినడం వల్ల వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. దాన ధర్మాలు నువ్వులు, వస్త్రాలు, అన్నదానం మరియు పాత్రదానం చేయడం ఈ మాసంలో చాలా శ్రేష్టం.
ఈ మాసంలో వచ్చే ఆదివారాలు సూర్యారాధనకు ప్రత్యేకం. మహిళలు ఈ రోజుల్లో ప్రత్యేక నోములు నోచుకుంటారు. ముగింపు. చలికాలం నుంచి వసంతకాలంలోకి ప్రవేశించే ఈ సమయంలో చేసే ఆధ్యాత్మిక పనులు మనస్సును, శరీరాన్ని ఉల్లాసంగా ఉంచుతాయి. సూర్యుడు మకర రాశిలో సంచరించే ఈ పుణ్యకాలంలో ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో దైవ చింతనలో గడపాలని పండితులు సూచిస్తున్నారు. చంద్రుడు మాఘ నక్షత్రంలో ఉన్నప్పుడు పౌర్ణమి వచ్చే మాసం మాఘమాసం. ఇక్కడ మగం అంటే యజ్ఞం అని అర్థం. అగం అనే పదానికి సంస్కృతంలో పాపం అని అర్థం. ఇక మాఘం అంటే పాపాలను నశింపజేసేది. దక్షిణాయనంలో కార్తీక మాసం ఎంత పవిత్రమైనదో ఉత్తరాయణంలో మాఘమాసానికి అంతే విశిష్టత ఉంది. ఈ మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో సంచరిస్తాడు. ఈ మాసంలో ప్రప్రథమం చేయాల్సింది నదీ స్నానం. ఈ నదీ స్నానంతో పాపాలు హరిస్తాయని పురాయోక్తి. అలాగే పురాణ పఠనం, జపం, తర్పణం, దాన ధర్మాలు, హోమం వంటివి చేయడం పుణ్యప్రదమని పద్మపురాణం చెబుతోంది. చలికాలం ముగిసిపోయి వసంతం ప్రారంభానికి ముందు వచ్చే ఈ మాఘమాసం శరీరానికి, మనస్సుకు కొత్త ఉత్తేజాన్ని ఇస్తుందని నమ్మకం. ముఖ్యంగా ఈ మాఘమాసంలో నువ్వులు, వస్త్రాలు, అన్నదానం చేయడం ఎంతో శ్రేష్టమని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా మాఘమాసంలో మాఘపురాణం చదవడం వల్ల సమస్త పాపాలు తొలగుతాయని విశ్వాసం. అలాగే ఆధ్యాత్మిక చింతనకు ఈ మాఘమాసం ఎంతో విశిష్టమైనది. ఈ మాఘమాసంలో వచ్చే ఆదివారాలు చాలా విశిష్టమైనవి. ఈ రోజున మహిళలు తరిగిన కూరగాయలు తినరు. అలాగే ఈ నెలలో మాఘ గౌరీ నోము, మాఘ ఆదివారం నోము వంటివి విశేషంగా ఆచరిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గనుక ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.